జై గురుదేవ్. ఒక నిమిషం కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం, ఎందుకంటే వైబ్రేషన్స్ బాగుంటాయి, చెప్పేటటువంటి విషయం కూడా పూర్తిగా అవగాహన అవుతుంది. ఓంకార బీజ రూపాయ సర్వేశాయ జగత్పతే ప్రథమాయ నమస్తుభ్యం బ్రహ్మర్షి పత్రీజీ గణాధిప. ఓం సాయీశ్వరాయ విద్మహే షిరిడి దేవాయ ధీమహి తన్నః సాయి ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి. జై గురుదేవ్. ఓం శ్రీ సాయిరామ్. నేను ఈ కొట్టాలకి రెండోసారి రావటం. ప్రప్రథమంగా పత్రిజీ దంపతులు ఉన్నప్పుడే వచ్చాను. 2020 సంవత్సరం వచ్చాను. ఆ దంపతుల్ని ఆఖరిగా ఇద్దరిని చూసి పత్రిజీ గారిని కూడా నేను పరామర్శించిన తర్వాత వెళ్ళిపోయాను. మళ్ళా రెండోసారి నేను ఇక్కడికి రావటానికి ముఖ్యమైనటువంటి పాత్రధారి ప్రభాకరు. ఆ ముద్దు బిడ్డకు నేను శుభాశీస్సులు అందిస్తున్నాను. ఎందుకంటే కావల్లో పిరమిడ్ ఓపెనింగ్ జరిగేటప్పుడు సడన్గా వచ్చి నా దగ్గరకు వచ్చి, గురూజీ మీరు తప్పనిసరిగా కొట్టాలు రావాలని చెప్పి అడిగారు. వెంటనే కాదనలేక ఆయన సంకల్ప బలం ఇక్కడ నన్ను ఇక్కడికి తీసుకొచ్చింది. ముందుగా ఆ ముద్దు బిడ్డకి నేను శుభాశీస్సులు, సంక్రాంతి శుభాకాంక్షలు అందజేస్తున్నాను. అలాగే పరిమిత ఈ ప్రాంగణంలోకి మొట్టమొదటిసారిగా వచ్చానని చెప్పారు. ఈ వేడుకలను చూసేటటువంటి మహద్భాగ్యం ఆమె కల్పించినందుకు పత్రిజీ గారికి నేను ఒక రకంగా చెప్పాలంటే ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇవి సంబరాలు, సంబరాలు కాబట్టి, సంబరాలంటే ఆనందంగా జరుపుకునేవి కాబట్టి మొట్టమొదటిసారి ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి పరిమిత చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతికి శుభాశీస్సులు అందిస్తూ, వేదిక మీద ఉన్నటువంటి ఆధ్యాత్మిక రత్నాలకి, వేదిక ముందున్నటువంటి పిరమిడ్ మాస్టర్స్కి, ధ్యానులకు అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, నేను పత్రీజీ గారితో నాకు ఒక దశాబ్ద కాలం అనుబంధం ఉంది. 2012వ సంవత్సరం మొట్టమొదటిసారిగా అచ్చంపేటలో కలిసాం. ఆ తర్వాత 10 సంవత్సరాల అనుబంధం కొనసాగింది. పత్రీజీ గారిని గురించి రెండు మాటలు చెప్తాను. ఆయన ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు కదా, ఇవి ఎలా జరుగుతాయి అనుకుంటున్నారు? ఎలా జరుగుతాయి అనుకుంటున్నారు? పత్రీజీ గారు ఏ మాట మాట్లాడినా ట్రాన్స్ నుండి మాట్లాడతారు. ట్రాన్స్ అంటే మీకు అర్థమైందో లేదో, ఋషులు ఉపనిషత్తుల్ని వేదాల్ని బహిర్గతం చేసింది ట్రాన్స్ నుండి. అటువంటి ట్రాన్స్ నుండి పత్రీజీ గారు మాట్లాడతారు. ఎప్పుడైతే ట్రాన్స్ నుండి మాట్లాడతారో అప్పుడు విశ్వశక్తి నేరుగా ఆ సంకల్పం నెరవేరటానికి ప్రత్యక్షంగా సహకరిస్తుంది. ఇక్కడ మీకు ఒక సీక్రెట్ చెప్తాను, స్పిరిచువల్ సీక్రెట్ చెప్తాను. ఒక 50 ఏళ్ల క్రితం ఇంతగా ధ్యాన ప్రభంజనం లేదే, ఇప్పుడే ధ్యాన ప్రభంజనం ఎందుకు వస్తుందంటే అవసరం ఉంది. Necessity is the mother of invention అంటారు. ప్రకృతి ఏం చేస్తుందంటే నెగిటివ్ ఫోర్సెస్ బాగా ప్రివేల్ అయినప్పుడు, ఉధృతం దాల్చినప్పుడు ఆ నెగిటివ్ ఫోర్సెస్ని తుదముట్టించడం కోసం, కరిగించడం కోసం పత్రీజీ లాంటి వ్యక్తుల్ని ఉపకరణంగా ఉపయోగించుకుంటుంది. ఇది ప్రకృతి మాత నడిపేటటువంటి కార్యక్రమం. పత్రీజీ లాంటి వాళ్ళు ఏంటంటే ఆ ప్రకృతి మాతతో కనెక్ట్ అయ్యి ప్రకృతి మాత యొక్క సంకల్పానికి, పత్రీజీ గారి సంకల్పానికి భావ సారూప్యత ఉంటుంది కాబట్టి ఇవి సక్సెస్ అవుతున్నాయి. ఇంకొక విషయం చెప్తున్నాను. ఆర్గనైజేషన్స్ ఎలా ఉంటాయంటే మనిషి ఉన్నంత వరకు హంగామా ఎక్కువగా ఉంటుంది. మనిషి భౌతికంగా దూరమైన తర్వాత అది చప్పబడిపోతుంది. కానీ పిరమిడ్ మాత్రం అలా కాదు, ఉధృతంగా పెరుగుతుంది. అంటే పత్రీజీ గారిలో ఉన్నటువంటి సత్యం అజరామరంగా ఉండి ఈ కార్యక్రమాలు నడుపుతుంది. ఇంకొకటి ప్రభాకర్ చెప్పినటువంటి మంచి మాట చెప్తున్నాను. పత్రీజీ గారు ఈ కార్యక్రమాలు చేపట్టక ముందు, చేపట్టిన తర్వాత కొంతకాలం వరకు ఈ ధ్యానం కానీ ఆధ్యాత్మికత కానీ కొంతమందికే పరిమితమైంది, కార్పొరేట్ పీపుల్ చేతుల్లో ఉంది. కానీ పత్రీజీ గారు మాత్రం కామనెస్ట్ పర్సన్ కూడా, అతి సామాన్యుడు కూడా ధ్యానం అందించాలనేటటువంటి సంకల్పంతో కార్యక్రమం మొదలుపెట్టాడు కాబట్టి ఇంత స్పందన కలుగుతుంది.
కాబట్టి అజ్ఞాతంగా పరోక్షంగా ఈ ప్రాంగణంలో ఉండి ఈ కార్యక్రమాలకు అన్ని విధాల సూత్రధారిగా ఉన్నటువంటి పత్రిజీ గారి పాద పద్మాలకు మన అందరం కూడా ప్రణమిల్లి నమస్కరించుకుందాం. అలాగే సుధాకర్ కూడా ఈ ప్రాంగణంలో ఉన్నారు. ఆయన శక్తి అంతటా వ్యాపించి ఉంది. అటువంటి సుధాకర్ గారిని కూడా మనం ఈ సందర్భంగా ఆవాహనం చేసుకుందాం. ఇకపోతే ఆధ్యాత్మికత గురించి క్లుప్తంగా చెప్తాను, ఎక్కువ నేను టైం తీసుకోను, ఎందుకంటే కార్యక్రమాలు కూడా వాళ్ళు మేకప్ అయ్యి వచ్చారు. మేకప్ అయ్యి వచ్చిన వాళ్ళని ఎక్కువ కూర్చోబెట్టకూడదు, డ్రై అప్ అవుద్ది ముఖం అంతా కూడా. నేను 91వ సంవత్సరంలో ఈ మార్గంలోకి ప్రవేశించాను, 1991లో. ఇప్పటికీ 33 వసంతాలు పూర్తయ్యాయి. ఎందుకు ప్రవేశించాను అనేది ఒక మాటలో చెప్తాను. మా అమ్మా నాన్నకు నేను 11వ సంతానం. మా అమ్మా నాన్నకు నేను 11వ సంతానం. వాళ్ళు శారీరకంగా మానసికంగా బలహీనపడ్డ తరుణంలో నాకు జన్మనిచ్చారు కాబట్టి వాళ్ళు నన్ను అన్ని విధాలా పెంచి పోషించి పెద్ద చేశారు, చదివించారు. కానీ వాళ్ళతో పాటుగా నాకు జబ్బులు వచ్చినాయి. మీకు ఒక విషయం చెప్తున్నాను. ఈరోజు మీరు చూస్తున్నటువంటి భిక్షమయ్య శరీరానికి 91వ సంవత్సరంలో ఈ మార్గంలో ప్రవేశించేటప్పుడు భిక్షమయ్య శరీరానికి సంబంధం లేదు. అప్పుడు కుళ్ళిపోతున్నటువంటి శరీరం నాది. 91వ సంవత్సరం, ఇప్పటికి 33 సంవత్సరాలైంది. ఎందుకు ప్రవేశించానంటే అతి భయంకరమైన జబ్బులు, మామూలు కాదు. లిస్టు చెప్తే మీలో కొంతమందికి గురూజీ కొంచెం ఎగ్జాజరేషన్ చెప్తున్నాడు అనుకోవచ్చు, కానీ అతి భయంకరమైన జబ్బులు. ఎందువల్ల 11వ సంతానం. మా అమ్మగారికి మినోపాస్ వచ్చిన టైంలో, మా నాన్నగారికి శరీరం ఉడికే టైంలో నాకు జన్మనిచ్చారు కాబట్టి హెరిడిటరీగా వచ్చినాయి. నేను జువాలజీ లెక్చర్ని కాబట్టి ఈ జబ్బుల నుంచి బయటపడటానికి మార్గం ఏమిటని దాని గురించి నేను కొంచెం కసరత్తు చేశారు. చేస్తే నాకు తెలిసినటువంటి నగ్న సత్యం ఏంటంటే, జీనుల యొక్క స్వరూపం మారాలి, క్రోమోజోమ్స్ యొక్క స్ట్రక్చర్ మారితే తప్ప ఈ జబ్బులు పోయే అవకాశం లేదని చెప్పి నాకు స్పష్టంగా తెలిసిపోయింది. అప్పుడు నాకు ఒక భయం పడింది మనసులో. అదేమిటంటే, రిటైర్ కాకముందే చనిపోతానేమో, నేను ముందే చనిపోతే నా భార్య బిడ్డలు ఏమైపోతారు, వృత్తిలో చివరి వరకు కొనసాగాలి, నా భార్య బిడ్డకు న్యాయం చేయాలనేటటువంటి భావంతో అన్ని రకాల వైద్య విధానాలు చవి చూశాను. అలోపతి, హోమియోపతి, నాటు వైద్యం, ఆయుర్వేదం మొత్తం చూశాను. ఎక్కడ కూడా పరిష్కారం లేదు, ఉపశమనం మాత్రం కలుగుతుంది.
అయితే నేను నాస్తికుణ్ణి. హేతువాదం, నాస్తికవాదం, కమ్యూనిస్ట్ భావజాలం, సైన్స్ పరమైన అంశాలు బాగా మనసులో ఉండటం వల్ల ఆధ్యాత్మికత పట్ల నేను పెద్దగా ఆకర్షింపబడలేదు. 91వ సంవత్సరం ముందు వరకు ఆధ్యాత్మికతను కొంత వ్యతిరేకించాను నేను. అది నా ఇమ్మెచ్యూరిటీ. ప్రవేశించిన తర్వాత నన్ను పరోక్షంగా నిద్రలేపినటువంటి ఒక వ్యక్తి ఉన్నారు. ఆయన ఎవరంటే స్వామి అభేదానంద. స్వామి అభేదానంద రామకృష్ణ పరమహంస యొక్క శిష్యులలో ముఖ్యమైనటువంటి వ్యక్తులలో ఆయన ఒకడు. ఆయన పుస్తకాలు చదువుతుంటే నాకు 2 కొటేషన్స్ ఆయన నుంచి నాకు అందినాయి. అదేమిటంటే, ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశించి ఆరోగ్యాన్ని పొందటం అనేది మొదటి మెట్టు. ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశించి ఆరోగ్యాన్ని పొందటం అనేది మొదటి మెట్టు. దానితో పాటుగా మానవాతీత అతీంద్రియ శక్తులు కూడా పొందొచ్చు అని చెప్పి అందులో రాసింది ఒక బుక్లో. ఇప్పుడు పత్రిజీ గారు ఆ స్థాయిలో ఉన్నారు. అతీంద్రియ శక్తులను ప్రదర్శించినటువంటి వ్యక్తులలో పత్రిజీ గారు ఒకరు. ఇంకొక చోట ఏం రాసిందంటే, you can create new body with your infinite sensitive and valuable mind అని రాశారు. కొంచెం మరల వినండి. You can create new body with your infinite sensitive and valuable mind. నేను దీన్ని సైంటిఫిక్గా చెప్తాను, టైం లేదు కాబట్టి నేను క్లుప్తంగా ముగిస్తాను. సున్నితమైన, సూక్ష్మమైన, విలువైన, అనంతమైనటువంటి మేధస్సుతోటి క్రొత్త శరీరాన్ని కూడా సృష్టించుకోవచ్చని చెప్పి ఆయన ఉదహరించారు. రుజువులతో సహా చెప్పాడు ఆయన. అప్పుడు అనుకున్నా, ఆయన నేను చూడలేదు, కళ్ళతో చూడలేదు, ఆయనకి నేను సమకాలీన గాను, కానీ పరోక్షంగా నన్ను నిద్రలేపినటువంటి గురువు ఎవరంటే స్వామి అభేదానంద. తర్వాత ఒక సంస్థ క్లాసులు పెడితే సంస్థ అక్కడ అటెండ్ అయ్యాను. కానీ అక్కడ ఒక 5 ఏళ్ళు ఉన్నాను. కానీ సంస్థ అధినేతే జబ్బులతో బాధపడి చనిపోయాడు. సంస్థ అధినేత ప్రోస్టేట్ క్యాన్సర్ తోటి బాధపడి చనిపోయాడు. ఆ సంస్థను రన్ చేసేటటువంటి వ్యక్తి సివియర్ ఆస్తమాతోటి బాధపడుతూ ఉంటే అప్పుడు అనుకున్నాను, మరి వీళ్ళిద్దరు ఎలా ఉన్నప్పుడు నా జబ్బులకు పరిష్కారం లభించదనేటటువంటి భావంతో 98వ సంవత్సరం సంస్థను స్థాపించటం. నేను ఎక్కువ ఇండోర్ వర్క్ చేశాను. ఇందాక ప్రభాకర్ చెప్పిన మాట నగ్న సత్యం. ఇందులో చాలామంది నా దగ్గర క్లాసులు చేసిన వాళ్ళు ఉన్నారు. అసలు బీజాలు పడ్డది సస్యాయి ధ్యాన మండలి ద్వారానే పడ్డాయి బీజాలు, అది నాకు తెలుసు. ఎందుకు సంస్థకు దూరం అయ్యారో కూడా నాకు తెలుసు, ఎందుకంటే నేను పరిణతి చెందలే. ఆ విషయం కూడా మీతో నేను చెప్తాను.
తర్వాత సంస్థను స్థాపించిన తర్వాత ఉధృతంగా ప్రచారం చేసుకుంటూ వస్తున్నాను. ఇక అది పక్కన పెడదాం. బిడ్డలారా, ఈ ప్రాంగణంలో పత్రీజీ గారి పాదాల సాక్షిగా ప్రమాణం చేసి చెప్తున్నాను, 2012వ సంవత్సరం వచ్చేసరికి 2012 నాటికి నా శరీరంలో ఉన్న జబ్బులు మొత్తం పోయినాయి. ఇప్పుడు వినండి, చాలామంది సస్యాయ ధ్యానంలో ట్రైనింగ్ పొంది ఎందుకు బయటకు వచ్చారంటే అప్పుడు నేను పరిణతి చెందలేదు. బీ కేర్ఫుల్, జాగ్రత్తగానండి. 2012వ సంవత్సరం వరకు నేను విపరీతంగా ఘర్షణ పడ్డాను. రజోగుణం, తమోగుణం, కార్యక్రమాల ఒత్తిడి, సంస్థ నిలబెట్టుకోవటంలో చాలా ఇబ్బందులు పడ్డాను. నా దగ్గర పనిచేసే గురూజీలు కూడా కొన్ని సమస్యలు సృష్టించారు. 2012 వచ్చిన తర్వాత 2015 నాటికి నా జబ్బులు మొత్తం టోటల్గా తగ్గిపోయినాయి. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మా నాన్నగారు టీచర్గా పనిచేశారు. ఆయనకి గురువుగా మా ఏరియాలో కొద్దిగా స్థానం ఉంది. ఆయన చనిపోయే రోజు వరకు స్పెడ్స్ వాడారు. చనిపోయే రోజు వరకు కళ్ళజోడు వాడారు మా నాన్నగారు. మా అమ్మగారికి క్యాట్రాక్ట్ ఆపరేషన్ నేనే చేయించాను. మా అమ్మగారు కూడా చనిపోయే రోజు వరకు కళ్ళజోడు వాడారు. నాకు 2007 సంవత్సరంలో సైట్ వచ్చింది, చెత్తవారం వచ్చింది. డాక్టర్ గారికి చూపించాను. చూపిస్తే చెప్పిన మాట ఏంటంటే, మీ పేరెంట్స్కి ఉంది అంటున్నారు కదా గురువు గారు, అప్పటికి నేను గురూజీని అయ్యాను. ఇది పోయేది కాదండి, సైట్ పెరగకుండా మీకు నేను స్పెడ్స్ రాస్తాను, అవి వాడండి. అయినా సరే కనీసం 3 ఏళ్లకు ఒకసారి స్పెడ్స్ మార్చాల్సి వస్తుందని చెప్పి డాక్టర్ గారు నాకు సలహా ఇచ్చారు. సరే, జెనెటికల్ కాబట్టి మనం మార్చేది ఏం లేదని చెప్పి నేను కంటిన్యూ చేస్తున్నాను. విషయం ఏంటంటే, 2015 సంవత్సరం నుండి 2015 సంవత్సరం నుంచి ఈ రోజు వరకు నేను కళ్ళజోడు పెట్టుకోలేదు. నా సెల్ ఫోన్లో ఎంత ఛార్జింగ్ అయింది నేను చూడగలుగుతాను. ఇక్కడ ఒక వ్యక్తికి మరణం సమీపిస్తుంది అంటానికి నిదర్శనం ఏంటంటే, కళ్ళు బూజర్లు వస్తాయి, తర్వాత పళ్ళు ఊడిపోతాయి, జీర్ణక్రియ తగ్గుతుంది. ఇవన్నీ కూడా సిమ్టమ్స్, ఓల్డేజ్ సిమ్టమ్స్. 2015 నుంచి ఈ రోజు వరకు దాదాపుగా 9 సంవత్సరాల వరకు నేను కళ్ళజోడు వాడలేదు. ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, ఇది అందరూ వినాల్సింది. నేను 6వ తరగతిలో ఉన్నప్పుడు చెట్టు మీద నుంచి కింద పడి నా చెయ్యి ఇరిగింది. 6వ తరగతిలో చెట్టు మీద నుంచి కిందకు పట్టడం వల్ల చెయ్యి ఇరిగింది, చెయ్యి వంకర పోయింది, ఎముక కూడా వంగిపోయి ఉంది. దానికి అప్పుడు నాటు వైద్యం చేశారు, మునగాకు ఏదో గడితే అప్పుడు తగ్గిపోయింది, కానీ వంకర మాత్రం పోలేదు. కానీ 2015 తర్వాత ఆ వంకర కూడా పోయింది.
మళ్ళా వినండి ఒకసారి. Don't believe anything blindly, however great he may be. గుడ్డిగా నమ్మబాకండి. మళ్ళా వినండి ఒకసారి. తల్లిదండ్రుల ద్వారా జీనుల యొక్క లోపం వలన బిడ్డలకు సంక్రమించినటువంటి వ్యాధులను కూడా 100% తొలగించుకోవచ్చు అనేది నా జీవితం ద్వారా నిరూపించబడింది. ఇంకొక దానికి మూల కారణం కూడా చెప్తాను నేను. ఇంకొక విషయం చెప్తున్నాను. నాకు ఈ ఎడం భుజం మీద ఒక లిపోమా అని ఒక ట్యూమర్ ఉంది. లిపోమా అంటారు. అది పెరగటం లేదు, తగ్గటం లేదు, నొప్పి కూడా లేదు. నేను విజయవాడ పోయి ఒక డాక్టర్ గారికి చూపించి చెప్పిన మాట ఏంటంటే, పెరగట్లేదు కదా గురువు గారు, మీకు నష్టమైంది, నొప్పి కూడా లేదంటున్నారు కదా, కొంతకాలం ఉండనియండి, ఒకవేళ మీకు తీసేయాలని ఉంటారండి, ఒక 4 అవర్స్లో తీసేసి మిమ్మల్ని ఇంటికి పంపిస్తానని చెప్పి అన్నాడు. 2018వ సంవత్సరం వచ్చేసరికి ఆ లిపోమా 100% క్యూర్ అయిపోయింది, 100% క్యూర్ అయింది. 2015వ సంవత్సరంలో ఫిజికల్గా నేను ఆరోగ్యవంతుడిని అయ్యాను, కానీ సైకలాజికల్గా మార్పు రాలేదు. 2018 తర్వాత పాజిటివ్ థింకింగ్ మొదలైంది. అప్పుడే 2021 తర్వాత ఈ సైకలాజికల్ చేంజెస్తో పాటు సంకల్పాలు కూడా నెరవేరుతున్నాయి. అది కూడా నాకు జరుగుతూ ఉంది. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఆధ్యాత్మిక మార్గంలోకి ఎవరు ప్రవేశించినా, దాని గురించి సశాస్త్రీయంగా అవగాహన గావించుకున్న క్రమం తప్పకుండా సాధన చేయగలిగితే, సశాస్త్రీయ పంధాలు అవగాహన గావించుకుని క్రమం తప్పకుండా సాధన చేయగలిగితే 100 రోజుల్లో మార్పు వచ్చింది, 100 డేస్లో మార్పు వచ్చింది. ఇంకొక విషయం చెప్తున్నాను. 3 సంవత్సరాలు గనక సశాస్త్రీయ పందాలో ఆధ్యాత్మికతను అవగాహన చేసుకుని గనక క్రమం తప్పకుండా సాధన చేసేటట్లయితే, కఠోర సాధన కాదు, నార్మల్ సాధన చేసేటట్లయితే 3 సంవత్సరాల్లో శరీరంలో ఏ జబ్బులు ఉండటానికి వీల్లేదు. ఎలా చెప్తున్నారు గురువుగారు? అది నేను సైంటిఫిక్గా చెప్తాను. నాన్న టైం ఉందా? 5 నిమిషాలు, ఓన్లీ 5 మినిట్స్. 5 మినిట్స్లో నేను ముగిస్తాను. ఇక్కడ జాగ్రత్తగా వినండి. మన శరీరంలో ఎన్ని అవయవాలు ఉన్నాయో, వాటిని కంట్రోల్ చేసే స్విచ్లు ఎక్కడున్నాయి. మన శరీరంలో ఎన్ని అవయవాలు ఉన్నాయో వాటిని కంట్రోల్ చేసేటటువంటి స్విచ్లు ఇక్కడ ఉన్నాయి. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఎవరైనా కళ్ళకు కళ్ళజోడు పెట్టుకుంటున్నారంటే అది కళ్ళల్లో ఉన్నటువంటి పొరపాటు కాదు, ఆ కళ్ళను కంట్రోల్ చేసేటటువంటి ఆప్టిక్ సెంటర్ ఇక్కడ ఉంటుంది.
ఎవరికైనా గుండె జబ్బు వచ్చిందంటే it is not the fault of the heart, it is the fault of the cardiac center present in the brain. ఇది నేను ప్రాక్టికల్గా ప్రూవ్ చేస్తాను కావాలంటే. అకార్డింగ్ టు లేటెస్ట్ ఎస్టిమేషన్స్, భౌతిక దేహంలో ఎన్ని అవయవాలు ఉన్నాయో వాటి మొత్తాన్ని కంట్రోల్ చేసేటటువంటి 20,000 స్విచ్లు ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడు ధ్యానం గొప్పతనం చెప్తాను. ఎవరైనా మానసికంగా సంసిద్ధమై, జ్ఞానపరంగా పరిణతి చెంది శాస్త్రయుక్తంగా గనక ధ్యానాన్ని కొనసాగించేటట్లయితే, ఎవరైనా జ్ఞానపరంగా పరిణతి చెంది దాని గురించి అవగాహన గావించుకొని, జ్ఞానాన్ని గురించి అవగాహన గావించుకొని గనక శాస్త్రయుక్తంగా సాధన చేసేటట్లయితే, ఆ సాధన చేసేటప్పుడు ఒక్కటే మీరు చేయాల్సింది, శరీరము, మెడ, తల మూడు స్ట్రైట్గా ఉండాలి. శరీరము, మెడ, తల మూడు స్ట్రైట్గా ఉంటే చాలు. అప్పుడు ఏమవుతుందంటే కిందన్నటువంటి నెగటివ్ ఫోర్స్ అంతా కూడా పైకి వచ్చేస్తే అది బయటికి వెళ్ళిపోద్ది. అప్పుడు సహస్రారం ఓపెన్ అవుతుంది, ఆజ్ఞచక్రం శుద్ధి అవుతుంది, విశ్వశక్తి లోపలికి వస్తుంది, బాడీలో ప్రతి పార్ట్ కూడా ప్రాణశక్తి వెళుతున్నట్లుగా మనకి తెలుస్తుంది. ప్రాణవాయువు వేరు, ప్రాణశక్తి వేరు. ప్రాణవాయువు అంటే ఆక్సిజన్, ప్రాణశక్తి అంటే మాత్రం pranic energy received from the universe. దీనికి ఒక 2 minutesలో ఒక విషయం చెప్తున్నాను. మనిషికి 4 శరీరాలు ఉంటాయి. ఒకటి కారణ శరీరం, 2 సూక్ష్మ శరీరం, 3 స్థూల శరీరం, 4 మహాకారణ శరీరం. కారణ శరీరం ఎవరిస్తారో అమ్మా నాన్నిస్తారు మనకి. ఆ కారణ శరీరం యాక్టివేట్ అయితే వచ్చేది ఏంటంటే సూక్ష్మ శరీరం. ఈ సూక్ష్మ శరీరంలోనే సంచిత కర్మలు ఉంటాయి, ప్రారబ్ధ కర్మలు ఉంటాయి, ఆగామి కర్మలు ఉంటాయి. ఇవన్నీ కూడా సూక్ష్మ శరీరంలో ఉంటాయి. సూక్ష్మ శరీరంలో మార్పు వస్తే స్థూల శరీరంలో మార్పు వస్తుంది. సూక్ష్మ శరీరం కలుషితం అయితే స్థూల శరీరం కూడా కలుషితం అవుతుంది. కాబట్టి కీ పాయింట్ ఎక్కడుంది? ఈ సూక్ష్మ శరీరం ఉంది. ఈ సూక్ష్మలో ఏమున్నాయి? మంచి సంస్కారాలు ఉంటాయి, చెడ్డ సంస్కారాలు ఉంటాయి. చెడ్డ సంస్కారాలు కలుపు మొక్కలు అయితే మంచి సంస్కారాలు పంట అనుకోండి. ముందు మనం ఏం చేయాలి? ఈ చెడ్డ సంస్కారాలు అనేటటువంటి కలుపు మొక్కలు మొత్తం తీసేయాలి. మొత్తం తీసేయాలి. దేని ద్వారా? జ్ఞానం. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం, జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం. అది కూడా కాదు, ఇంకా చెప్తున్నాను, పరిపూర్ణ అద్వైత బ్రహ్మ జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం. పరిపూర్ణ జ్ఞానం. You are not the body. నువ్వు శరీరం కాదు.
ఇంద్రియాలు కాదు, మనసు కాదు, బుద్ధి కాదు, చిత్తం కాదు, అహంకారం కాదు, జీవుడు కాదు, జీవితం కాదు, ప్రాణం కాదు, ప్రాణ చైతన్యం కాదు, ప్రాణశక్తి కూడా. You are God అంతే. ఈ విషయం మర్చిపోయాం. పత్రిజీ గారు లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే మనం మర్చిపోయిన విషయాన్ని మరలా మనకు తెలియజేస్తున్నారు. పత్రిజీ గారి యొక్క కార్యక్రమాలకు నాకు భావ సారూప్యత ఉంది. నా ఈ మొత్తం ఇండోర్ ప్రోగ్రామ్స్, పత్రిజీ గారి అవుట్డోర్ ప్రోగ్రామ్స్. పత్రిజీ గారు ఎక్సలెంట్ పర్సనాలిటీ నేను చెప్తున్నాను. ఎందుకంటే ఒక విప్లవాత్మక పందాలో జ్ఞానం అందించాలని కంకణం కట్టుకున్నటువంటి మహానుభావుడు ఎవరంటే పత్రిజీ గారు. ఇంకొక మాట చెప్పి ఆపేస్తున్నా, ఓన్లీ వన్ వర్డ్. ఎందుకంటే చివరిది చెప్పకపోతే మళ్ళీ ఇన్కంప్లీట్ అవుద్ది నాన్న. అన్ని దీనికి కనుక ఉప్పు లేకుండా పోయిందనుకో మళ్ళీ ఇది అవుద్ది. ఏమి లేదు, మీరు జస్ట్ విషయం చెప్తున్నాను. జ్ఞానపరంగా పరిణతి చెంది శరీరము మెడ తల నిటారుగా పెట్టుకొని నేను భగవంతుణ్ణి అనేటటువంటి విషయాన్ని కనుక మీరు మనసులో పెట్టుకొని, ఇంకొక మాట చెప్తున్నాను, నీ లోపల ఆత్మ ఉంది, నీ లోపల ప్రేమ ఉంది, నీ లోపల ఆనందం ఉంది, నీ లోపల దివ్యత్వం ఉంది, నీ అంతరంగమే నీ గురువు. కూర్చోండి. ఇక కరెక్ట్గా 3 months 100 daysలో మార్పు రాకపోతే నన్ను అడగండి. ఎందుకంటే జ్ఞానం లేకుండా యోగానికి వెళితే సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. జ్ఞానం ద్వారా యోగానికి వెళితే పర్ఫెక్ట్గా అంతరంగం మొత్తం శుద్ధి అవుతుంది. కాబట్టి అటువంటి అధునాతన సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి నేను బయటపడ్డాను. భవిష్యత్తులో కూడా నేను ఇటే విధాన్ని ఇండోర్లోనే వర్క్ చేసుకుంటాను నేను. ఎందుకంటే అవుట్డోర్ ఆర్గనైజేషన్స్ అనేవి అందరికీ సాధ్యం కాదు. పత్రిజీ గారు ఏంటంటే నైపుణ్యం ఉన్నటువంటి వ్యక్తి, గుడ్ అడ్మినిస్ట్రేటర్ నాకు తెలుసు. ఆయన ఒక వ్యక్తిని చూశాడంటే ఎక్స్రే కళ్ళతో చూస్తాడు. నన్ను కూడా అట్నే చూశాడు మొదట్లో. అటువంటి వ్యక్తి ఇటువంటి కార్యక్రమాలు బాగా నడుపుతాడు. భవిష్యత్తులో కూడా నేను వ్యక్తిగతంగా సంస్థ పరంగా పిరమిడ్ కార్యక్రమాలకి తప్పనిసరిగా అటెండ్ అయ్యి రెండు సంస్థల్ని ఒకే తాటి మీద తీసుకొచ్చే విధంగా నేను కృషి చేస్తానని. అన్ని సంస్థలు కలవాలి, సంస్థల మధ్య పోటీలు ఉండకూడదు. నేను పత్రిజీ గారికి చెప్పాను, అన్ని సంస్థలు కలవాలి. భవిష్యత్తులో ఆ విధంగా మనం అందరం ముందుకెళ్దాం. అందరి ధ్యేయం ఒకటే, అందరి సంకల్పం ఒకటే. కాబట్టి అందరం ఆ విధంగా ముందుకెళ్లాలని చెప్పి మీ అందరినీ ఈ సందర్భంగా అభ్యర్థిస్తూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి నా ముద్దుబిడ్డ ప్రభాకర్కి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ప్రత్యేకించి చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి పరిమితికి శుభాశీస్సులు అందజేస్తూ మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.